నిన్న మాజీ మంత్రి గారు పేర్ని నానిగారు ఒక ప్రకటన చేయడం జరిగింది. అది కూడా తురకా కిషోర్ గురించి. నానిగారు, తురకా కిషోర్ గురించి నీకేం తెలుసని నువ్వు అతను మంచోడని మాట్లాడుతున్నావు. మాకు తెలుసు, మా మాచర్ల నియోజకవర్గానికి తెలుసు అతను మంచోడా కాదా అని. గత మీ ప్రభుత్వంలో తురకా కిషోర్ అనే అతను నా కారు, నా వాహనం నడి రోడ్లో తగలబెట్టాడు. అట్లానే బత్తుల రమణ కారు నడి రోడ్లో తగలబెట్టి దగ్గరుండి పెట్రోల్ పోసి అతని నిప్పుబట్టి తగలబెట్టడం జరిగింది. విర్లా సురేష్ అతని కారు కూడా తగలబెట్టడం జరిగింది. మరి ఎన్ని నీకు తెలుసా తెలీదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు తెలియట్లేదు. ఇంకా ఇదే కాదు, మందులంజి కారు పగలగొట్టడం జరిగింది. అతను లాగి కారులోంచి లాగి కొట్టి, లాగి పడేసి కొట్టి పగలగొట్టడం జరిగింది. ఇలానే ఒడ్డు కులస్తులు చాలామందిని స్థలాలు లాక్కోవటం, బెదిరియటం ఎన్నో చేశాడు. ఎన్నో దౌర్జన్యాలు, ఎన్నో అక్రమాలు చేశారు. నానిగారు, మాచర్ల నియోజకవర్గం గురించి నీకు పూర్తిగా తెలియకపోవచ్చు. నేను ఒక ఒడ్రి కులానిస్తున్నే, నా వాహనం కూడా నర్రోడ్లు తగలబెట్టాడు. అప్పుడు మరి మీరు అందరూ ఏమైనా తెలియట్లేదు. రాష్ట్రం మొత్తం చూసింది. డిసెంబర్ 16న ఏ రోజైనా తురకా కిషోర్ అనేది మాచర్లో నియోజకవర్గంలో కులాన్ని చెడ్డ పేరు తెచ్చి అందరికీ తలవంపులు తెచ్చాడు. ఇవాళ అతను మంచోడని చెబుతున్నావు, కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు అని అంటున్నావు. నువ్వు ఒక మాట అన్నావు, చేసిన పాపం ఎక్కడికి పోదని, ఎంటాడుద్దన్నావు. అది కరెక్టే. అది చేసిన పాపం తురకా కిషోర్ని ఎంటాడుతుంది. నిన్న మళ్ళీ వాళ్ళ ఆడోళ్ళు, వారు అతని భార్య పోలీసుల వాహనం మీద అడ్డం తిరిగి I drama ఆడింది. అది మీ సలహాలే అనుకుంటా, నాకు కూడా తెలిసింది, మీ సలహాలే ఉంటాయనుకుంటా. ఆమె మరి ఏం కోరుకుంటుందో, నా మొగుడు రాకూడదని కోరుకుంటుందో ఏమో మరి, ఇంకా జైల్లోనే ఉండాలి నా మొగుడు. ఎవరన్నా మొగుడు జైల్లో ఉంటే, అయ్యా మా మొగుడిని వదిలిపెట్టండి, ఇదేందా అక్రమాన్ని, ఇట్లా ఏదో చేశాము, ఏదో తెలియక తెలియక చేశామా, అది అయిపోయిందని ఒక మాట చెప్పాల్సింది పోనిచ్చి, మీ అంతు చూస్తా, మీ సంగతి తేలుతాను, ఒక్కొక్క సంగతి తేలుతాను, 10 రెట్లు రెట్టింపు తీర్చున్నాను పోలీసులు మళ్ళీ ఏలు చూపించుకుంటా మాట్లాడింది. అంటే దీనికి అర్థమైందంటే కిషోర్ గూడంగా లోపల ఉండాలి, ఈ 4 సంవత్సరాలు కూడా లోపల ఉండాలి, బయటికి రాకూడదని కోరుకుంటున్నారేమో మీ నాయకులు, అతని భార్య కోరుకుంటున్నారు అనుకుంటా. ఇది వాళ్ళు చేసే మీ రాజకీయం. ఒడ్డోళ్ళు అనేది మాచర్ల టౌన్లో కానీ మాచర్ల నియోజకవర్గంలో కానీ ఎన్నడూ లేని ప్రశాంత వాతావరణం కిషోర్ వచ్చినాక దాన్ని కులానికి తలదించుకునే రకం చేశాడు. ఇది తెలుసుకోవాల్సిందిగా వైసీపీ నాయకులకి, వాళ్ళ కార్యకర్తలకి, ఇప్పుడు మన నిన్న మాట్లాడారు నానిగారు, తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం.